గండి క్షేత్రంలోని పాపాగ్ని నది పడమర దిక్కున వెలిసిన శివాలయంలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి సంప్రోక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్లు సదాశివ వర్మ దండపాణిలు తెలిపారు. శనివారం శివాలయంలో భక్తులకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ట్రస్టు సభ్యులు శ్రీవారి స్వామి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు సంకల్పం, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యం, రక్షాబంధనం, కలశ స్థాపన తదితర పూజాది కార్యక్రమాలతో ప్రారంభమవుతుందన్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు మహామంగళహారతి, తీర్థప్రసాదాల వినియోగం, సాయంత్రం ఆరు గంటలకు అవాహిత కలశ పునరాధన, శివ సహస్రనామ, ధూపదీప నైవేద్యం, మంగళహారతి తదితర పూజలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అలాగే ఇరవై తొమ్మిదిన అమ్మవారి ఖడ్గమాల, చండీ సప్తశతి పారాయణం, లలిత సహస్రనామ కుంకుమార్చనలు, ముప్పైవ తేదీన అగ్ని ప్రతిష్ఠ, మహాగణపతి హోమం, చండీ హోమం, మహాపూర్ణాహుతి సంప్రోక్షణ, ధూపదీప నైవేద్యం, ఆశీర్వచనం ఉంటాయన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వినియోగ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. మూడు రోజుల పాటు జరిగే సంప్రోక్షణ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రామానంద యతీంద్రుల స్వామి ఆశీస్సులు పొందాలని సూచించారు. ఆశ్రమ నిర్వహణ కార్యదర్శి కిరణ్ కుమార్, సహాయ కార్యదర్శి కావలి హరినాథ్, సభ్యులు కావలి కృష్ణతేజ, సత్యనారాయణ, అపరాజిత, శ్రావణ్, అహ్మద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పరమ పవిత్రమైన పాపగ్ని నదీ తీరాన సద్గురువులైన శ్రీ శ్రీ యోగి రామానంద యతీంద్రుల వారి తపోభూమి కైలాసాశ్రమమందు ఇదే మార్చి నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై శుక్రవారం, గురువారం, శుక్రవారం, శనివారములందు పార్వతీ పరమేశ్వరుల యొక్క దేవాలయములో సంప్రోక్షణ కార్యక్రమాలు, శ్రీరుద్ర హోమము, చండీ హోమము మూడు రోజుల పాటు సద్గురు శ్రీ యోగి రామానంద స్వామి చరణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరగలాగున భక్తులందరూ కూడా ఈ యొక్క పరమ పవిత్రమైన కార్యక్రమంలో భాగవహించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించి సమస్తమైనటువంటి పూజాదికాల్లో పాలు పంచుకోవలసిందిగా ప్రార్థన.